రక్షణ పొందామంటే మనలో ఒక నూతనమైనటువంటి వ్యక్తి కనపడాలి. క్రీస్తుకి పరిమళ సువాసనగా మనం ఉండాలి. ఏ రీతిగా అయితే క్రీస్తు బలిగా అర్పణగా దేవునికి అర్పించుకున్నాడో మీరు కూడా ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి నడుచుకోవాలని చెప్తున్నాడు ఆయన. మనం నిలబడితే ఆయన కృప కనపడాలి, మనం మాట్లాడితే ఆయన జీవం రావాలి, మనల్ని ఎవరైనా దర్శిస్తే, మనతో ఎవరైనా సంభాషిస్తే ఆయన ప్రేమ మనలో నుంచి రావాలి. ప్రభునందు ప్రియులారా, అటువంటి అభిషేకం మనం అనుభవించాలి. ఈరోజు లోతు ఎత్తు చేయబడాలి, నీ ఆత్మీయ జీవితం ఎదగాలి, అభివృద్ధి చెందాలి, నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. దేవుడు ఎంత పెద్ద ప్రణాళిక కలిగి ఉన్నాడో చూడండి. రక్షణ మారు మనసు దగ్గర, స్వస్థతల దగ్గర ఏం నువ్వు ఎదగవా? ఇంకా నువ్వు ప్రార్థనలు ఎదగవా? వ్యక్తిగతంగా దేవునితో గడిపే పరిస్థితి ఉండదా నీకు? వాక్యంలో ఎదగవా? సత్యాన్ని నేర్చుకోవా? జీవంతో నింపబడవా? కృప తెలుసుకోవా? అసలు ఎంత కృప మనకి ఇచ్చాడంటే అంత కృప మనకి ఇచ్చాడు. ఆ కృప నీ నోట్లో ఉన్నంతసేపు నువ్వు ఎదగవు పైకి. ఆ కృపతో నువ్వు నింపబడాలి. ఏదున్నా లేకపోయినా ఆయన కృప ఉంటే చాలండి, మనకి ఏమొద్దు. పౌలు గారు బాధ అంతా మాట్లాడుతూ ఉంటాడు. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో మీరు మొత్తం చదివితే తన బాధ అంతా వస్తామని చేసుకుంటే ఒకటే అంటాడు, నా కృప నీకు చాలదా? ఒకటే మాట, ఒకటే ఆన్సర్ ఇచ్చాడు ప్రభు, నా కృప నీకు చాలదా? My grace is sufficient for you. నా కృప చాలినంత కృప ఉంది నీ మీద, ఎందుకు ఈ బాధలు అన్నీ ఇట్ల గురించి మాట్లాడుతున్నావు అని ఒక జవాబు ఇచ్చాడు అంతే. నువ్వేది మాట్లాడినా ఆయన ఒకటే చెప్తాడు, నా కృప నీకు ఉంది. ప్రభు నాకు స్వస్థత లేదు, ప్రభు నాకు అది లేదు, నాకు ధనం లేదు, నా అప్పులు తీరడం లేదు, నా కష్టాలు తీరడం లేదు, నేను స్థిరపరచబడలేకపోతున్నా, నా భవిష్యత్తు గురించి భయంగా ఉంది, ఎన్నో శ్రమలు పడ్డాను నేను, ఎంతో కాల్చబడ్డాను నేను, ఎంతో వెలివేయబడ్డాను ప్రభువా అని అంటే దేవుడు అవునా అని అండు, నా కృప నీకు ఉంది, నా కృపనిచ్చి వెళ్ళాను నేను, ఇవన్నీ వద్దు, స్టాప్ టాకింగ్ నాన్ సెన్స్, ఈ నాన్ సెన్స్ అంతా ఆఫ్ ఫస్ట్. ఇదంతా వ్యర్థమైనటువంటి ఎందుకు నాకు చెప్తున్నా, నాకు తెలీదా, నేను చూడలేదా, మళ్ళీ నాకెందుకు రిపోర్ట్ అంతా చెప్తున్నావు? ఆయన దగ్గర సమస్తం స్కాన్ చేసి ఉంటాయి, మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి అన్నీ చెప్పాలా? అదే నేను చెప్పేది. ఇందాక మనం ప్రారంభంలో కన్ఫెస్ చేసుకోండి, ఏ స్థితిలో ఉన్నారో మీరు కన్ఫెస్ చేసుకుని ఆయన కృపను మీరు పొందుకుంటే అద్భుతమైనటువంటి కార్యాన్ని మీరు చూస్తారు. కృపను ఎప్పుడూ కూడా ఈ భౌతికమైన భూ సంబంధమైన ఆశీర్వాదాలకు మ్యాచ్ చేయకండి, అస్సలు మ్యాచ్ అవ్వదు. ఆయన కృప అద్భుతం. ఏమున్నా లేకపోయినా ఒక ఆనందం, ఒక నిరీక్షణ, ఒక ధైర్యం. ప్రతి పరిస్థితుల్లో కూడా మనకు దేవుడు అద్భుతమైనటువంటి నడిపింపునిచ్చునుగాక. ఆమేన్ చెప్పాలి.